హాయ్ అన్న అందరికీ. కొత్తగా డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు కొంతమంది పాలు పిండడానికి రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈజీ మెథడ్ అంటే నాకు తెలిసి అంటే పాలు మూడు రకాలు తీయొచ్చు అన్న. దీన్ని చూపిరు. పాలు మొత్తం మూడు రకాలు తీస్తారన్న బాగానే మంది. నాకైతే ఈజీగా అనిపించింది అయితే ఇగో ఇదే మెథడ్. ఇగో నేనైతే ఇగో మీకు కనిపిస్తుందా? కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఇగో ఇది ఈజీ మెథడ్ అని నాకు తెలిసి. ఇగో ఒకటి ఈ మెథడ్ నాకు తెలిసి ఇది అన్నిట్లలో ఈజీ మెథడ్ అంటే ఇదే. ఇంకోటేమో ఇట్లా పెట్టి పిండుతారు, ఇగో ఇట్లా పెట్టి పిండుతారు. ఇగో వస్తున్నాయి కదా ఇట్లా. ఇంకోటి ఇట్లా గుంజుతారు, మొత్తం ఈ కొన బట్టి గుంజుతారు ఇట్లా, ఇగో ఇట్లా. ఓకేనా అన్న? కానీ ఇదే అన్నిట్లలో బెటర్. ఈ పాలు పిండే దాంట్లో మాత్రం ఇది ఈజీ మెథడ్. దీంతోనైతే ఈజీగా అనిపిస్తుంది, చేతులు అంత నొప్పి రావు. ఇట్లా అంటే ఇగో ఇట్లా పెట్టి పిండితే ఏళ్ళు నొప్పి వేస్తాయి, ఇట్లా పెడితే ఏళ్ళు బాగా పెయిన్ అవుతుంది. అందుకని చెప్పి నాకు తెలిసి కొత్తగా ఎవరైనా పాలు పిండడానికి నేర్చుకుంటే మాత్రం ఇట్లా పిండండి, ఈజీగా ఉంటుంది, చేతుల్లో ఎక్కువ నొప్పి లేదు. ఇగో చూడండి, ఆపేసి ఈజీగా రావాలంటే ఇట్లనే పిండి అన్న, చేతులు నొప్పి లేకుండా ఈజీగా వస్తుంది, పాలు గిలా మంచిగా వస్తాయి, బర్రె గిలంగా ఏం నొప్పి కాదు. నాకు అంటే నా అనుభవంతో చెప్తున్నా. చాలామంది ఇట్లా పిండుతారు, ఇట్లా పిండితే ఏమైతే మన చేతులు నొప్పులు వస్తాయి, ఇంకోటి అవిటి గిలంగా ఇట్లా గోరు గుచ్చుకుంటుంది బాగా. అందుకనే నేను ఇగో ఇట్లయితే ఈజీగా ఉంటుంది, దానికి నాకు ఈజీగా వస్తుంది. నేనైతే కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం ఇట్లా పిండమనే చెప్తా, నేర్చుకునే గిలంగా ఈజీగా ఉంటుంది. నిమిషాలు.
2:11.
ఆపేసి.